జై రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అందరికీ దాసోహాలండి. రామానుజ అష్టోత్తర శతనామావళిలో ఎనభై ఐదో నామం గురించి తెలుసుకుంటున్నాం. ఓం కృమికంఠ నృపధ్వంసినే నమః అనేది నామం. కృమికంఠుడనే చోళరాజును నశింపచేసిన రామానుజుల వారికి నమస్కారములు. శ్రీ రామానుజుల వారి కాలంలో దక్షిణ దేశములో కృమికంఠుడనే చోళరాజు రాజ్యపాలన చేసేవాడు. ఆ పేరుకు తగ్గట్టే ఆ రాజు చాలా క్రూరుడు. అతని పరిపాలనలో శ్రీ వైష్ణవులను తమ మంత్రుల దురాలోచనలతో భయంకరంగా హింసించేవాడు. క్రూరి క్రూర వినోదాన్ని పొందేవాడు. ఇతడు భగవంతుని యొక్క భాగవతుని యొక్క అపచారాలు చేసేవాడు. ఆ పాపానికి ఫలితంగా ఈ జన్మలోనే కంఠంలో వ్రణం అంటే పుండు పుట్టింది. ఆ వ్రణం క్రిములతో కుళ్ళిపోయింది. ఆ వ్రణ బాధ అతని చావుకు కూడా కారణమైంది. తన వ్రణానికి అంటే ఆ పుండుకి కారణం శ్రీ రామానుజుల వారిని, వారి శిష్యులను హింసించుటయే అని తెలుసుకున్నాడు. పశ్చాత్తాపడ్డాడు. చివరకు తన కుమారుణ్ణి రామానుజులకి దగ్గరికి పంపించి రామానుజ దాసులుగా చేశాడు. ఈ విధంగా మహాపురుషుల నింద ఘోర కలికి దారి తీస్తుంది లోకానికి. రామానుజుల వారి చరిత్ర ద్వారా అర్థమవుతుంది కదా. అట్టి మహాపురుషులైన శ్రీ రామానుజుల వారికి ప్రణామములు. జై రామానుజ.